హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో బేసిక్గా చూసుకున్నట్లయితే ఏదైనా మనము బ్యాంక్ వర్క్స్ కోసం అయితే బ్యాంక్కి వెళ్ళాల్సి వస్తుంది కదా. సో మనకు ఏటీఎమ్స్ కానివ్వండి, లేకపోతే ఫోన్పే, యూపీఐ ఎలాంటి యాప్స్ ఉన్నా కూడా, సో చెక్స్ క్లియరెన్స్ కోసం కానివ్వండి, సో నగదు విత్డ్రా కోసం కానివ్వండి, సో కొన్ని పనుల కోసం కంపల్సరీగా బ్యాంక్ అయితే వెళ్ళాల్సి వస్తుంది కదా. అయితే మనకు ఆగస్టు మంత్లో కంప్లీట్గా ఫిఫ్టీన్ డేస్ అయితే దేశవ్యాప్తంగా బ్యాంక్స్కి అయితే క్లోజ్ చేయడం జరుగుతుందండి. సో ఇంతకీ ఈ హాలిడేస్ అనేది ఏ ఏ డేట్స్లో ఇస్తున్నారు ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మీకు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ క్లోజ్ ఉంటుంది కాబట్టి, సో ఏదైనా మీకు వర్క్స్ ఉన్నా కూడా దాన్ని బట్టి ముందే మీరు బ్యాంక్ పనులను అయితే ప్లాన్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో వన్ బై వన్ దేశవ్యాప్తంగా ఏ ఏ డేట్స్లో ఎప్పుడెప్పుడు మనకి హాలిడేస్ ఇచ్చారో కంప్లీట్గా అయితే చూసేద్దాం. బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే థర్డ్ ఆగస్టు ఆదివారం దేశవ్యాప్తంగా అయితే హాలిడే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎయిత్ ఆగస్టు రోజు మనకు టెండాంగ్లో రంఫట్ సందర్భంగా సిక్కిం మరియు ఒడిశాలో హాలిడే అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ రోజున ఏంటంటే ప్రత్యేకంగా గిరిజనులు అయితే పండగ జరుపుకుంటారు, అందుకే మనకి హాలిడే అయితే ఇవ్వడం జరిగింది ఈ టూ స్టేట్స్కి అయితే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెన్త్ ఆగస్టు మళ్ళీ సండే దేశవ్యాప్తంగా హాలిడే అయితే ఉంటుంది. థర్టీన్త్ ఆగస్టు దేశభక్తి దివాస్ సందర్భంగా మనకు మణిపూర్లో హాలిడే అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో దేశవ్యాప్తంగా అయితే మనకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హాలిడే అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఈ జాతీయ సెలవు దినం కారణంగా ఈరోజు అన్ని ప్రభుత్వ ప్రైవేటు బ్యాంక్స్ అన్నిటికీ కూడా హాలిడే అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు సెవెంటీన్త్ ఆగస్టు రోజు మళ్ళీ మనకు సండే రావడం వల్ల కంప్లీట్గా మనకు దేశవ్యాప్తంగా హాలిడే అయితే ఇవ్వడం జరుగుతుందండి బ్యాంక్స్కి. అండ్ నెక్స్ట్ నైన్టీన్త్ ఆగస్టు వచ్చేసి మనకు మహారాజా బీర్ బిక్రమ్ కిషోర్ మాణిక్య బహదూర్ ఈ వ్యక్తి యొక్క పుట్టినరోజు సందర్భంగా త్రిపురలో అయితే బ్యాంకులకు హాలిడే అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు nineteenth August two thousand twenty ఫైవ్న మనకు ఈ హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ థర్డ్ ఆగస్టుకి అయితే ఫోర్త్ సాటర్డే కారణంగా బ్యాంకులకు అయితే హాలిడే దేశవ్యాప్తంగా అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ వచ్చేసి సండే కాబట్టి మళ్ళీ మనకు దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే హాలిడే ఇవ్వడం జరిగింది. And next twenty fifth August రోజు శ్రీమంత శంకర దేవుని తిరుభావ తిథి నేపథ్యంలో అస్సాంలో మనకు బ్యాంకులకు అయితే హాలిడే ఇవ్వడం జరిగిందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ సెవెంత్ రోజు మనకు కంప్లీట్గా గణేష్ చతుర్థి సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు, గుజరాత్ ఇవన్నీ స్టేట్స్లో కూడా మనకు హాలిడే అయితే ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే మనకు గణేష్ చతుర్థి అనేది దేశవ్యాప్తంగా చాలా స్టేట్స్లో అయితే జరుపుకుంటారు కాబట్టి మహారాష్ట్ర, గోవా ప్రతి ఒక్క స్టేట్లో మనకు ఈ ట్వంటీ సెవెంత్ ఆగస్టుకి అయితే హాలిడే ఇవ్వడం జరిగిందండి. సో ఈ పండుగనైతే చాలా గ్రాండ్గా ప్రతి ఒక్కరు జరుపుకుంటారు కదా లెవెన్ డేస్ అయితే. And next twenty eighth August కూడా నువాఖై గణేష్ చతుర్థి నేపథ్యంలో ఒడిశా మరియు గోవా ప్రాంతాల్లో హాలిడే అయితే ఇవ్వడం జరిగిందండి. And last and final holiday వచ్చేసి thirty first August two thousand twenty five రోజు ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే హాలిడే ఇవ్వడం జరిగిందండి. సో చూసారు కదా, సో ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీన్ డేస్ అయితే ఆగస్టులో బ్యాంకులకు అయితే దేశవ్యాప్తంగా హాలిడే ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే బ్యాంక్స్ అయితే మనకు వర్క్ అవుతాయి కాబట్టి ఈ హాలిడేస్లో చెక్ క్లియరెన్స్ కానివ్వండి, నగదు విత్డ్రాస్, ఏదైనా బ్యాంక్ వర్క్స్ ఉంటే కానీ ముందే ప్లాన్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఏదైనా చిన్న చిన్న వర్క్స్ కోసం అయితే ఏటీఎం కానివ్వండి, ఆన్లైన్ పేమెంట్స్ అవన్నీ వర్క్ చేస్తాయి కాబట్టి సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. బట్ మెయిన్గా బ్యాంక్ వర్క్ వచ్చేసి చెక్స్ కానివ్వండి, డీడీస్ కానివ్వండి, ఇట్లాంటి వర్క్స్ కోసం అయితే మీరు ముందే ప్లాన్ చేసుకుంటే చాలా బెటర్గా అయితే ఉంటుందండి. So this is the information. Hope you understand. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకుని రావడానికి ట్రై చేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So thank you once again, bye. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.